Hi hello welcome to my channel Review Rayudu guys. ఈ రోజైతే మనం ఒక సీరియస్ మ్యాటర్ మీద మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. సో యూట్యూబర్ prasad, సో అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, కొందరికి తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. యూట్యూబర్ prasad చేసిన మర్డర్ మీ ఒపీనియన్లో కరెక్టా, లేదంటే లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకున్నాడు అనిపిస్తుందా, లేదా చట్టాన్ని చేతిలో తీసుకోవడం అనిపిస్తుందా? అసలు ఏంటి ఇష్యూ చాలా మంది తెలియని వాళ్ళు ఉన్నారు. సో యూట్యూబర్ prasad kuwait నుంచి మనకు వీడియోస్ చేస్తూ ఉంటాడు. బతుకు తెరువు కొరకు కువైట్కు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మన అతను యూట్యూబ్ ఛానల్ ద్వారా you videos చేస్తుంటాడు. సో ఇష్యూలోకి వెళ్తే prasad వచ్చేసి కువైట్లో ఉంటాడు, దుబాయ్లో. సో వాళ్ళ వైఫ్ మరియు తన కూతురు అయినది ఇండియాలో ఉంటారు, ఏపీలో. సో మ్యాటర్ ఏంది, అసలు ఇన్సిడెంట్ ఏం జరిగింది, అతను మర్డర్ మర్డర్ అనే పెద్ద విషయం మాట్లాడుతున్నారు కదా, మర్డర్ చేయడం జరిగింది అంటే ఎస్, అతను మర్డర్ చేయడం జరిగింది. ఆ మర్డర్ అతని మన విషయంలో కరెక్టా, లేదంటే సొసైటీలో కరెక్ట్ చేశాడా, లేదంటే ఆ ఇష్యూకి అంత పెద్ద ఇష్యూ ఏంది, మర్డర్ చేసేంత పెద్ద ఇష్యూ ఏందని మీ అందరూ కూడా తెలుసుకోవాలనుకుంటారు కదా. సో యాక్చువల్గా తన వైఫ్ మరియు తన కూతురు అయితే ఇండియాలో ఏపీలో ఉంటున్నారు. సో తను కువైట్లో ఉంటున్నాడు. సో తన కూతురు తన వైఫ్ వాళ్ళ చెల్లి ఉంటారు కదా, చెల్లి వాళ్ళ ఇంట్లో ఉండడం జరుగుతుంది. చెల్లి వాళ్ళ ఇంట్లో చెల్లి, తన భర్త, తర్వాత అంటే తన వైఫ్ వాళ్ళ ఫాదర్ అందరు కలిసి ఒక దగ్గర ఉండడం జరుగుతుంది. సో ఇష్యూ ఏంటంటే, ఒకరోజు తన కూతురు అంటే పదకొండేళ్ల పాప ఇంట్లో ఎవరు లేనప్పుడు పడుకొని ఉన్నప్పుడు, సో తనకు తాతయ్య, వరుసకు తాతయ్య కాదు, తన అమ్మ వాళ్ళ నాన్న, ఈ పాప పడుకున్నప్పుడు నిద్రిస్తున్నప్పుడు ఆ మూతిపైన చేయి పెట్టి బయటికి మాట రాకుండా బాగా నా ఏమంటారు ఎలాంటి శబ్దం రాకుండా చేయి పెట్టి నిద్రలో ఉన్న పాపను బట్టలన్నీ తీసేసి బయటికి అరు అరవడం అరవకుండా మూతికి అడ్డంగా బట్ట పెట్టి ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయని చోట్లలో కూడా టచ్ చేస్తూ, చెయ్యని పనులు చేస్తూ, ఎక్కడ పడితే అక్కడ చెప్పడానికి కూడా రావట్లేదు చేసి బలాత్కారం చేయబోయాడు చేయబోయాడు చాలా బలవంతంగా. అంత ఏజ్లో, అంత ముసలి ఏజ్లో కూడా ఆ చిన్న పాప పదకొండేళ్ల పాపపై బలాత్కారం చేయబోయిన దుర్మార్గుడు. ఆ చేసే విధా విధం ప్రాసెస్లో చేసే విధానంలో ఆ పాప అక్కడ పెట్టిన తన తాత మూతిపై పెట్టిన చెయ్యిని కొరికేసి గట్టిగా అరవడంతో తన కూతురు, ఇప్పుడు కువైట్లో prasad వాళ్ళ వైఫ్ వాళ్ళ చెల్లి, ఆ పాప అరిచినప్పుడు ఇంట్లో నుంచి రావడం జరిగింది. వస్తే అక్కడి నుంచి అతను వాళ్ళ నాన్న అంటే ఆ ముసలాయన వెళ్ళిపోవడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ పాపని అడుగుతాడు, ఆమె అడుగుతుంది, ఏమైందమ్మా ఏమైంది ఎందుకు అరుస్తున్నావు అని అడిగేస్తే సిచ్యువేషన్లో ఆ పాప ఫుల్ భయపడుతూ ఏడుస్తూ కేకలేస్తూ మొత్తం స్టోరీ మొత్తం చెప్పింది. ఇది జరిగింది, ఆ తాతయ్య నా బట్టలు తీసేసి నన్ను ఎక్కడెక్కడనో టచ్ చేసి ఎక్కడెక్కడనో చేతులేస్తూ అసభ్యకరంగా ప్రవర్తించి నన్ను ముట్టుకోరాని ప్లేస్లో ముట్టుకొని చాలా ఘోరంగా అంటే చాలా అంటే చాలా నీచంగా ప్రవర్తించిండు అని ఏడుస్తూ ఫుల్ ఏడుస్తూ చెప్పడం జరుగుతుంది. సో ఈ చెప్పిన తర్వాత ఏ ఒక్కరు కూడా ఆమె కానీ ఆమె భర్త కానీ వాళ్ళ నాన్నను ఒక్క మాట కూడా ప్రశ్నించలేదు, ఎందుకు ఇలా చేసినావని ప్రశ్నించకపోగా మళ్ళీ ఈ అమ్మాయికి పదకొండేళ్ళ అమ్మాయికి ఈ విషయాన్ని మాత్రం ఎక్కడ చెప్పకు, చెప్తే మాత్రం బాగుండదని బెదిరించే విధంగా కాకపోవచ్చు, మళ్ళీ అందరికి తెలిస్తే పరువు పోతుంది అనే విధంగా ఆ అమ్మాయికి బెదిరించడం జరుగుతుంది. అయిపోతుంది. దాని తర్వాత ఈ అమ్మాయి ఇక్కడే ఉంటే ఏదో ఇన్సిడెంట్ జరగవచ్చు, లేదంటే ఏదన్నా ఈ న్యూసెన్స్ జరగవచ్చు అనే ఇష్యూ తోటి కువైట్లో ఉన్న ప్రసాద్కి ఫోన్ చేసి అమ్మాయిని తీసుకెళ్ళండి, మా ఇంట్లో గొడవలు అవుతున్నాయని ప్రసాద్ కాల్ చేశారంట. సో ఓకే అని వాళ్ళ భార్య కాల్ చేసి చెప్తాడు, ఇట్లా కాల్ చేశారు తీసుకురా పాపని ఇంటికని చేసి చెప్తారు. సో తన వైఫ్ వెళ్ళి తీసుకుని వెళ్తుంది. వెళ్ళిన తర్వాత తన వైఫ్ ఇంటికి వెళ్ళిన తర్వాత అడుగుతుంది, ఎందుకు ఇంత సడన్గా మన వాళ్ళు నిన్ను ఇక్కడ తీసుకురామన్నారు, ఏమైంది చెప్పు బేటా, ఏమైంది, ఏమన్నా వాళ్ళ ఇంట్లో గొడవలు జరిగినా, ఏమైంది నిజం చెప్పు, నేను ఎవరికి చెప్పను అని అన్నప్పుడు అప్పుడు ఆ పాప ఓపెన్ అప్ అయ్యి జరిగింది మొత్తం చెప్తుంది. సో మళ్ళీ మీకు రిపీట్ చేయదలుచుకోలేదు ప్రతిసారి. ఆ ముసలోడు ఆ దుర్మార్గుడు ఏమేమి చేసినా పాప మొత్తం పాయింట్ టు పాయింట్ అన్నీ కళ్ళ కట్టినట్టు వాళ్ళ అమ్మకి చెప్పడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళమ్మ ఏడ్చుకుంటూ కువైట్లో ఉన్న ప్రసాద్కి ఫోన్ చేసి, ఏమండి ఇది జరిగింది ఇష్యూ, సో ఇలా ఇష్యూ జరిగినంత ఆ పాప ఎవరు ఎవరికి చెప్పకూడదని వాళ్ళు బెదిరించడం జరిగింది, సో ఇప్పుడు ఏం చేద్దాం అని ప్రసాద్ని అంటే తన భర్తని అడగడం జరిగిన తర్వాత, సో కువైట్లో ఉన్న prasad మీరైతే ఫస్ట్ స్టేట్గా స్టేషన్కి వెళ్ళండి, స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి ఈ ఇష్యూ పైన అని చెప్పడం జరుగుతుంది. prasad చెప్పినట్టుగా వాళ్ళ భార్య కూడా స్టేషన్కి వెళ్తుంది పాపతో పాటు. సో పోలీసులు కూడా పాప స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు, వాళ్ళని పిలిపిస్తారు. పిలిపించిన తర్వాత మాట్లాడతారు. మాట్లాడి వాళ్ళకు చిన్న ఏదో ఒక వార్నింగ్ ఇచ్చి ఇప్పటి నుంచి ఇలాంటిది ఎప్పుడు జరగదు, నెక్స్ట్ టైం జరిగితే మాత్రం యాక్షన్ తీసుకుంటాం అని ఇప్పటి నుంచి చెప్పిన తర్వాత చెప్పి అక్కడి నుంచి పంపిస్తారు. పోలీసులు సింపుల్గా దీన్ని క్లోజ్ చేసేస్తారు. అంత పెద్ద ఇష్యూ జరిగి పాప పైన అటెంప్ట్ టు రేప్ కేసు జరిగి పెట్టాల్సింది పోయి చిన్నగా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడేసి సింపుల్గా పంపిస్తారు. సో ఇక్కడ పోలీసుల వ్యవస్థ దగ్గర కూడా వాళ్ళకి న్యాయం జరగలేదు. పదకొండేళ్ల పాపపై ఒక ముసలోడు అంత దుర్మార్గుడు ఆ అఘాయిత్యాన్ని పాల్పడితే పోలీసు వ్యవస్థ కూడా పట్టించుకోలేదు.
పట్టించుకోగా పోగా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇష్యూ క్లోజ్ అయ్యి పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి ఏమన్నారంట వాళ్ళ వైఫ్ తోటి, మేము డబ్బులు ఇచ్చి పోలీసులు మేనేజ్ చేసినాం, మీరు ఇది ఎక్కడ అయిపోయినా సరే మేము కూడా ఇలాగే చెప్తాం, మీ పరువు కూడా పోతుంది, మాదెంత అవుతుంది మీరు ఎంత అవుతుంది బెదిరియడం జరిగిందంట. సో ఇది మళ్ళీ ప్రసాద్కి చెప్పడం జరుగుతుంది. కువైట్లో ఉన్న ప్రసాద్ వాళ్ళు ఇట్లా పబ్లిక్లో అన్ని మన అందరి న్యూసెస్ మన పరువు తీసేస్తున్నారు, పైసలు ఇచ్చి పోలీసులు మేనేజ్ చేసారు, అందుకే పోలీసులు అంటే యాక్షన్ తీసుకోలేదని అంటే మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్తాను ప్రసాద్. సరే ఇలా అంటున్నారు వాళ్ళు, మీకు వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చారంట కదా, సో మీరు అందుకే వాళ్ళు యాక్షన్ తీసుకోలేదంట కదా అని పోలీసులు వాళ్ళకు పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ. అప్పుడు పోలీసులు వాళ్ళకి ఫోన్ చేస్తారు, ఏంటమ్మా మీరు మాకు డబ్బులు ఇచ్చారా, మీకు అందుకే మేము దగ్గర మేము యాక్షన్ చేయలేదా, మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోలేదా, మాట్లాడి పంపించినందుకు పంపించినందుకు మీరు మా మీద ఏమి ఎలిగేషన్ చేస్తారు, మీ దగ్గర మేము లంచం తీసుకున్నామని మీరు వాళ్ళకి ఫోన్లో చెప్తే ఎందుకు ఇట్లా న్యూసెన్స్ అంటే పబ్లిక్గా ఇష్యూ చేస్తున్నారు అని పోలీసులు ఫోన్లో వాళ్ళని తిట్టడం జరిగింది. తిట్టడంతో అవతల ఉన్న ఆమె సూసైడ్ చేసుకోవడం జరిగింది. సంథింగ్ ఏదో మందు తాగి సూసైడ్ చేసుకోవడం జరిగింది. సూసైడ్ చేసుకుంటే అది పోలీసులకు తెలిసి సరే ఇట్లా అమ్మాయి మీరు తిట్టినందుకు పోలీ సూసైడ్ చేసుకోవడం జరిగింది అని చెప్పడం జరిగింది. అప్పుడు పోలీసులు ఏం చేస్తారు తెలుసా, ఇప్పుడు కంప్లైంట్ ప్రసాద్ వాళ్ళ వైఫ్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళింది కదా, ఆమె మళ్ళీ నెక్స్ట్ డే కువైట్ వెళ్ళాల. సో ఇలా జరగడంతో పోలీసులు ఆమెకి ఏమైనా జరిగితే మాత్రం నిన్ను అరెస్ట్ చేస్తామమ్మా, ఎందుకంటే నువ్వు చెప్పినందుకే నేను వాళ్ళని తిట్టినా కదా, సో నిన్ను అరెస్ట్ చేస్తామంటే అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి, కువైట్లో ఇక్కడ వెళ్ళేది ఇక్కడ వెళ్ళేది అని చెప్పడం జరుగుతుంది. సో ఆమె అప్పుడు సార్ నన్ను అరెస్ట్ చేయడం ఏంది, నేను నా పాపకు అన్యాయం జరిగిందని వస్తే మీరు ఆ వాళ్ళని యాక్షన్ తీసుకోకుండా వాళ్ళేదే సూసైడ్ చేసుకున్నారని నన్ను అరెస్ట్ చేస్తారంటే ఏం జరుగుతుంది ఇంతకు అని చెప్పడం జరిగింది. సో మెల్లిగా పో హాస్పిటల్కి వెళ్తారు, వాళ్ళకు సూసైడ్ చేసుకున్న అమ్మాయిని తీసుకెళ్తారు, అంతా ఓకే. సో ఆమె ప్రాణాలతో బయట బయటికి రావడం జరుగుతుంది, గట్టెక్కడం జరుగుతుంది. సో గట్టెక్కడం తర్వాత పోలీసులు ఈమెను పంపించేస్తారు, మనం వెళ్ళొచ్చు, వాళ్ళకి ఏం కాలేదంట, సో మీరు వెళ్ళొచ్చు, ఇక్కడ ఏం అవసరం లేదంట. సో ప్రసాద్కి ఫోన్ చేస్తారు. ప్రసాద్ ఇట్లా అంటున్నారు, నన్ను అరెస్ట్ చేస్తా అన్నారు, అది ఇది అన్నారు, ఇష్యూ జరిగింది అదే అంటే. సో ప్రసాద్ ఇంకా అప్పుడు డిసిషన్ తీసుకున్నాడు. సో మనకు పోలీసుల దగ్గర న్యాయం జరగట్లేదు, సో చిన్న పాపకు అన్యాయం జరిగిందని వెళ్తే తిరిగి మన మీదనే వాళ్ళు అరెస్ట్ చేస్తారు, వాళ్ళు మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, వాళ్ళకి ఏమైనా అయితే రివర్స్ మన మీదకి రావడం జరుగుతుంది. సో అప్పుడు ప్రసాద్ డిసిషన్ తీసుకున్నాడు. కువైట్ నుంచి ఫోర్ డేస్ లీవ్ తీసుకొని ఇండియాకి వచ్చి ఆ దుర్మార్గ ఉన్నారు కదా దుర్మార్గుడు ముసలివాడు, అతన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే తన కూతురికి జరిగిన అన్యాయం ఒకసారి ఆ ఫాదర్ ప్లేస్లో ఉండి ఆలోచించండి. పిల్లలున్న ప్రతి ఫాదర్కి ఇది అర్థమవుతుంది ఆ బాధ. పదకొండేళ్ల పాపపై ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తికి శిక్ష పడకుండా, కనీసం జైల్లో వేయకుండా ఏదో మాట్లాడి పంపించింది రోజు స్టేషన్ నుంచి.
మళ్ళీ తిరిగి వీళ్ళపైనే రివర్స్గా కేసులు వేయ అరెస్ట్ చేస్తామని భయపట్టిస్తే పోలీసులు ఇప్పుడు వాళ్ళు ఎవరిని అడగాలి, ఎవరి దగ్గర న్యాయం తీసుకోవాలి? సో ఈ సిచ్యువేషన్లో prasad kuwait నుంచి నాలుగు రోజులు లీవ్ తీసుకొని ఇండియాకి రావడం జరిగింది. ఇండియాకు నుంచి ఏపీకి రావడం జరిగింది. ఏపీలో అనుకున్నట్టుగానే ఆ ముసలి వాడిని, మామయ్యను చంపడం జరిగింది, మర్డర్ చేయడం జరిగింది. సో ఇది ఈ చంపేసిన తర్వాత మళ్ళీ prasad గట్టు చప్పుడు కాకుండా మళ్ళీ kuwait వెళ్ళి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిండు కూడా. అక్కడ వెళ్ళిన తర్వాత వీడియో అయితే ఒక యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ ఇష్యూ పైన ఇది జరిగిన ఇష్యూ మొత్తం పోస్ట్ చేయడం జరిగింది. సో ఒక ఫాదర్గా తను చేసింది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కరెక్ట్. బట్ ఒక మన మన చట్టాలు మన న్యాయ వ్యవస్థలు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు దాన్ని అతను ఒక మర్డర్ చేసిండు కాబట్టి ఖచ్చితంగా అతనికి శిక్ష పడుతుంది. సో prasad కూడా యూట్యూబ్ వీడియోలో కూడా వేస్తా తను తప్పు ఒప్పుకున్నాడు. తను లొంగిపోవడానికి లొంగిపోవడానికి మళ్ళీ ఇండియాకి రావడం జరుగుతుంది. వచ్చి పోలీసులు ఎదురు లొంగిపోతాడు. ఎందుకంటే న్యాయం చేయని చోట తప్పదు ఇలాంటి ఇన్సిడెంట్లు జరగడం. ఎందుకంటే పోలీసులే న్యాయం చేసింటే వాళ్ళకు ఇంతవరకు వచ్చేది కాదు. సో ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యులు? ఒక ప్రాణానికి ప్రాణం తీయడానికి గల తీసిన దారి తీసిన గల ఆ సంఘటనలకు ఎవరు బాధ్యులు? పోలీసులు గల న్యాయం చేస్తే ఇతను ఈ డిసిషన్ తీసుకునే అవకాశం వచ్చేది కాదు కదా. మొత్తానికైతే ఒక ఫాదర్గా తను చేసింది కరెక్టే కావచ్చు. బట్ మన చట్టాలకు చట్టం ముందు మాత్రం అతను తప్పు చేసిండు, మర్డర్ చేసిండు కాబట్టి సో నన్నైతే తను అరెస్ట్ చేయాలి చేసే విధానంగా ఉండొచ్చు. సో మీరేమనుకుంటున్నారు, తను చేసింది కరెక్టా? హండ్రెడ్ పర్సెంట్ నాకైతే కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే అతను ఫస్ట్ అయితే లీగల్గా ప్రొసీడ్ అయ్యిండు, ఎలాంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయలేదు, ఎవరిని కొట్టలేదు, చట్టం మీద గౌరవంతో లీగల్గా ప్రొసీడ్ అయ్యిండు. బట్ అక్కడ కూడా న్యాయం జరగనప్పుడు అప్పుడు అతను చట్టాన్ని చేతిలోకి తీసుకోవాల్సి వచ్చింది. అంటారు కదా, ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల వేట అని. సో ఇంతే, ఇప్పుడు ధర్మం గెలవని చోట కత్తి పట్టక తప్పదు. తన సొంత కూతురికి న్యాయం చేసుకోవాలని తండ్రి ఉంటే ఏంది పోతే ఏంది. సో అదే అనుకున్నాడు, అనుకున్నది చేసిండు. So let's see, consequences face చేయాల్సిందే. చట్టం తన తన పని తాను చేసుకుంటూ పోతుంది. సో బట్ ఇది అన్ని విషయాలు కూడా చేసుకుంటూ పోయింటే ఈ మర్డర్ చేయాల్సిన అవసరం prasad కి అయితే వచ్చి ఉండేది కాదు. సో మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి, అతను చేసింది కరెక్టా కాదా అని మీ మీకేమనిపిస్తుందో కూడా షేర్ చేయండి. సో ఈ ఇష్యూ గురించి మనం చూద్దాం. kuwait నుంచి అయితే prasad రావడం జరుగుతుంది, ఇండియాకి వచ్చి పోలీసులు అయితే లొంగిపోవడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. జరిగిన ఇన్సిడెంట్ పైన మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో షేర్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ కొరకు వెయిట్ చేస్తూ ఉండండి. Thank you.